862 కానిస్టేబుల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. వాటిలో 6,100 పోస్టులకు నియామకం పూర్తి కానుంది. మిగిలినవి 10,762 ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. మిగిలిన 10,762 పోలీస్ కానిస్టేబుల్ ఖాళీల నియామకానికి ప్రతిపాదనను ఆంధ్రప్రదేశ్ పోలీస్ డైరెక్టర్ జనరల్ సమర్పించడం అయింది. మరియు సదరు ప్రతిపాదన ప్రభుత్వం పరిశీలిస్తుంది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం అవునండి. డి ప్రశ్నకు సమాధానం 2014-19 కాలంలో మొత్తం 7,623 పోలీస్ కానిస్టేబుల్కు నియామకాలు చేపట్టడం జరిగింది. మరియు వివరాలు కిందనున్నాయి అధ్యక్ష. 22/7/2016లో 3,693, అదేవిధంగా మనకి ఏఆర్లు 1,171, 27/8/2016లో కమ్యూనికేషన్స్ గురించి 493, 1/9/2016లో మెకానిక్ సంబంధించి 25, 12/11/2018లో సివిల్ ఏఆర్ ఏపీఎస్పీ అన్నీ కలిపి మిగతావి కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. 1,528, 279, 300, టోటల్గా 7,623 నియామకాలు.